కువైట్ దేశంలో మన తెలుగు సినిమాలు ఆడే సినిమా హాల్ ఎలా ఉంటాయి ఈ వీడియోలో చూసేద్దాం రండి. ఇక్కడైతే మొత్తం 6 గ్రూప్ థియేటర్లు అయితే ఉన్నాయి. మనం ఫస్ట్ థియేటర్లోకి అయితే పోతున్నాము. లోపలికి ఎంటర్ అవుతానే చాలా విశాలంగా లగ్జరీగా అయితే ఉన్నది. నాకు చిన్నప్పుడు స్కూల్ డేస్ అయితే గుర్తొచ్చినాయి. స్కూల్ ఎగరగొట్టి సినిమాకి వెళ్ళడం. నేనైతే కొత్త సినిమా రిలీజ్ అయిందంటే చాలు స్కూల్ ఎగరగొట్టి కడప కన్నా రాజంపేట కన్నా వెళ్ళి ఆ సినిమా చూసేవాడిని. ఇంకెక్కడైతే మన ఇండియాలో మాదిర చాలా పెద్ద పెద్ద సినిమా హాల్ అయితే ఉండవు. చాలా సింపుల్గా మీడియంగా అయితే ఉంటాయి. ఒకే కలరు సీట్లు అయితే ఉంటాయి. మనలాగా first class, second class, third class అట్లా ఉండవు అన్నమాట. ఒకే టైపులో అయితే సీట్లు అయితే సెట్టింగ్ అయితే ఉంటాయి. ఇక్కడ మన తెలుగు సినిమాలు అరబీ సినిమాలు అయితే ఆడతాయి. అరబీ సినిమాలు అయితే డైలీ అయితే ఆడతాయి. మన తెలుగు సినిమాలు అయితే ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుందంటే అదైతే ఆడుతుంది. ఇంకా మన ఇండియాలో ఏదైనా కొత్త సినిమా రిలీజ్ అవుతుంది అంటే ఆ సినిమాను శుక్రవారం రోజు కువైట్లో అయితే రిలీజ్ చేస్తారు. ఎందుకంటే మన వాళ్ళందరికీ శుక్రవారం రోజు సెలవు కాబట్టి. ఇంకా సినిమా రిలీజ్ కి 2 రోజులకు ముందు టికెట్లు అయితే ఆన్లైన్ లో అయితే బుక్ చేసుకోవచ్చు. ఒకవేళ అలా లేకపోయినా కూడా డైరెక్ట్ గా అయినా వచ్చి టికెట్ అయినా తీసుకుని సినిమా అయితే చూడొచ్చు. కువైట్లో మన తెలుగు వాళ్ళు చాలా మంది అయితే ఉండడం వల్ల ఇండియాలో ఏ సినిమా రిలీజ్ అయినా తెలుగు సినిమా అది ఖచ్చితంగా కువైట్లో అయితే వేస్తారు. ఇక్కడైతే మన ఇండియాలో మాత్రం పెద్ద పెద్ద బ్యానర్లు, కట్అవుట్లు, పోస్టర్స్ అనే హంగామా అయితే ఉండదు. చాలా డీసెంట్ గా అయితే ఉంటది. సీట్ల డిజైన్ అయితే చాలా బాగున్నాయి. ఒకవేళ మనకు సినిమా నచ్చకపోయినా కూడా ఇలాగే పడుకొని హాయిగా అయితే నిద్రపోవచ్చు. ఈ సినిమా హాల్లో వచ్చేసి మొత్తం 150 సీట్లు అయితే ఉన్నాయి. 150 మందితో అయితే ఫుల్ అయితే అయిపోతుంది. ఇప్పుడు వచ్చేసి మనం వేరే థియేటర్లు అయిపోదాము. నేను మొత్తం 6 గ్రూప్ థియేటర్లు అన్నా కదా, ఇది వచ్చేసి సెకండ్. ఇక్కడ వచ్చేసి 150 సీట్లు అయితే ఉండవు, చాలా తక్కువ అయితే ఉంటాయి. ఇంకా కువైట్లో సినిమా హాల్లో సినిమా చూడాలి అంటే కువైట్ డబ్బులో వచ్చేసి 3.5 దినారు అయితే టికెట్ అయితే అవుతుంది. ఎంత పెద్ద హీరో సినిమా అయినా సరే ఫస్ట్ రోజైనా సెకండ్ రోజైనా ఫస్ట్ షో అయినా సెకండ్ షో అయినా ఒకటే టికెట్ అయితే ఉంటుంది. 3.5 దినారు సినిమా టికెట్ అంటే మన ఇండియా డబ్బులో 1000 రూపాయల లోపల అయితే అవుతుంది. అది ఎలాంటి సినిమా అయినా సరే 1000 రూపాయలు అయితే టికెట్ అయితే వచ్చేస్తుంది. సినిమా హాల్ మొత్తం ఒకటే సీట్లు ఉంటాయి, ఒకటే టికెట్ రేట్ అయితే ఉంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ గా అయితే ఉండదు. ఇంకా మన తెలుగు సినిమా రిలీజ్ అవుతుందంటే సినిమా హాల్ అయితే హౌస్ఫుల్ అయితే అయిపోతుంది. అంత జనాలు అయితే వస్తారు. ఇంకెక్కడ నుండి అయితే ప్రొజెక్టర్ ద్వారా సినిమా అయితే స్క్రీన్ మీద అయితే వేస్తారు. మామూలుగా ప్రతిరోజు తెలుగు సినిమాలు ఆడాలంటే ఆడవు. కేవలం మన తెలుగు సినిమా ఏదైనా కొత్త రిలీజ్ అవుతుందంటే అదైతే వేస్తారు. 1, 2, 3 రోజులు అయితే ఆడిస్తారు. ఇంకెక్కడైతే ఎక్సెట్ డోర్లు అయితే 2 అయితే ఉన్నాయి. స్క్రీన్ దగ్గర రైట్ లో ఒకటి, లెఫ్ట్ లో అయితే ఒకటి ఉన్నాయి. ఎక్కువ అయితే ఉండవు మన మాదిర. నేనైతే మన తెలుగు సినిమాలు చాలా అయితే చూసినాను ఈ హాల్లో. ఆ లైటింగ్ గానీ, ఆ సౌండ్ గానీ, ఆ స్క్రీన్ గానీ చాలా సూపర్ గా అయితే ఉంటది సినిమా ఆడుతా ఉంటే. మామూలుగా సినిమా చూడాలంటే కేవలం ఆన్లైన్ లోనే బుక్ చేసుకోవాలి టికెట్ అని అనుకుంటా ఉంటారు. అలానే ఏం లేదు, డైరెక్ట్ గా వచ్చినా కూడా సినిమా టికెట్ అయితే తీసుకొని సినిమా అయితే చూడొచ్చు. కువైట్లో చాలా ప్రాంతాల్లో సినిమా హాల్ అయితే ఉన్నాయి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ 6 గ్రూప్ థియేటర్లు వచ్చి జహరాలు అయితే ఉంటాయి, సింత్రాల్ అనే ఏరియాలో. ఇక్కడ టవర్ కనిపిస్తుంది కదా, టవర్ కి ఎదురుగా అయితే ఉంటాయి. ఇక్కడ ఉంది కదా సినిమా అని.